I welcome our Honorable Minister of Health, Family Welfare and Medical Education, Government of Andhra Pradesh, Sri Satya Kumar Yadav sir, to share his valuable message.
ఇవాళ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారు, పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారు, ఉమా గారు, వెంకట్రావు గారు, రాష్ట్ర విద్యాశాఖ అధికారులు, రాష్ట్ర అధికారులు, జిల్లా అధికారులు మరియు పాయకపురం ప్రభుత్వ జూనియర్ కళాశాల సిబ్బంది, వేదిక మీద ఉన్న విద్యార్థులు రాజ్యలక్ష్మి, లోకేష్, మిగతా అందరి విద్యార్థులందరికీ కూడా నమస్కారాలు. విద్యార్థులకు మాత్రం శుభాకాంక్షలు. ఇప్పుడే నేను ప్రోగ్రెస్ రిపోర్ట్ వింటుంటే చూస్తూ ఉన్నా, దాని ముందు కూడా చదివా. ఇవాళ ప్రభుత్వ కళాశాలలు, పాఠశాలలు అంటే కాస్త తక్కువ అభిప్రాయం చూసే పరిస్థితి ఉంది. ఎందుకంటే చాలా వరకు దిగువ మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చి ఉంటారు. వీళ్ళకి చదువు అబ్బుతుందా లేదా అనే భావన ఉంటుంది. అది వేరే విషయం. ఇవాళ దేశానికి ప్రధానమంత్రి అయినా, దేశంలో ముఖ్యమంత్రి కానీ, దేశానికి మొన్నటిదాకా సీజే ఉన్నవాళ్ళు, లేదా ఈ దేశానికి అనుభవం కనిపెట్టిన వాళ్ళందరూ కూడా ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన వాళ్ళే. కానీ ఇటీవల మార్పు వస్తూ ఉంది. దానిలో మార్పు తీయడం కోసం ఇవాళ విశేషమైన కృషి లోకేష్ గారు చేస్తున్నారు. ఈ సందర్భంగా ఈ కళాశాల లెక్చరర్లకి నేను టీచింగ్ స్టాఫ్కి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేయదలుచుకున్నాను. ఎందుకంటే గత సంవత్సరం చూస్తే ఎంపీసీలో 900 పైన 5 మంది విద్యార్థులకు వచ్చింది. బైపీసీలో 440కి 400 పైన 3 విద్యార్థులు వచ్చారు. ఇక హెచ్ఎస్సి అయితే రాష్ట్రంలోనే 2వ ర్యాంక్ వచ్చింది. అంటే ఒక అద్భుతమైన పిల్లల్ని తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్న ఆ టీచర్లందరికీ, అధ్యాపకులందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మిత్రులారా, ఇవాళ అనేక కార్యక్రమాలు లోకేష్ గారు మంత్రి అయినప్పటి నుంచి తీసుకుంటూ వస్తున్నారు. మీ అందరికీ తెలుసు, మిడ్ డే మీల్ కార్యక్రమం ఇవాళ ప్రారంభిస్తున్నారు. గతంలో రాష్ట్రీయ బాల స్వాస్థ్య కార్యక్రమం ద్వారా మీ అందరికి కూడా పరీక్షలు నిర్వహించి 44 రకాల వ్యాధులైతే ఉంటాయో వాటిని గుర్తించి భవిష్యత్తులో వాటి ద్వారా మీరు ఇబ్బంది పడకుండా ప్రివెంటివ్ మెజర్స్ తీసుకునే కార్యక్రమాన్ని కూడా ఈ రాష్ట్రంలో 34 లక్షల మంది పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులందరికీ కూడా వర్తింపజేస్తున్నారు. మీరందరి ఆరోగ్య రికార్డుని దాంట్లో పొందుపరిచి భవిష్యత్తులో మీరు ఈనాటి నుంచి చివరి దాకా ఏ అనారోగ్యం బారిన పడబడుతున్నారనే విషయాన్ని కూడా గుర్తించి మీ అనారోగ్య బారిన పడకుండా మీ ఆరోగ్య సంరక్షణ చేసే విషయాన్ని కూడా వారు ప్రత్యేకంగా దృష్టి పెట్టున్నారు. అదేవిధంగా RKSK కూడా ఉంది, ఆర్కేఎస్కే మీకు తెలుసు. Thank you sir. RKSK ఉంది, దాంట్లో కూడా ఈ అనీమియా బారిన పడకుండా 51% అడలసెంట్ ఏజ్లో మీ వయసులో ఉన్న వాళ్ళు ఈ రాష్ట్రంలో 51% మంది అనీమియా బారి అంటే రక్తహీనత బారిన పడుతున్నారు. 37% మంది బాలింతలు అంటే ప్రెగ్నెంట్ ఉమెన్ వాళ్ళు అనీమియా బారిన పడుతున్నారు. వాటిని గుర్తించి ఇవాళ ఆర్కేఎస్కే కార్యక్రమాన్ని కూడా ఈ రాష్ట్రంలో విద్యార్థులు అందరికీ పాఠశాలలో చదువుతున్న అమ్మాయిలకి ప్రత్యేకంగా వర్తింపజేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ కూడా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని నాకు తెలిసి ఈ దేశంలో ఏ రాష్ట్రమైనా జూనియర్ కాలేజీలో దీన్ని ఇంప్లిమెంట్ చేస్తుందేమో లేదో నాకు తెలియదు, కోనా శశిధర్ గారికి తెలిసి ఉండాలి. నాకు 10th class వరకు చేస్తారన్న విషయం తెలుసు, కానీ జూనియర్ కళాశాలలో మొట్టమొదటిసారిగా మన రాష్ట్రంలో ప్రారంభం చేస్తున్నారు. దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో 1900 కోట్లు ఖర్చు పెడతా ఉంది. ఇది కేవలం కడుపు నింపే ప్రయత్నం మాత్రమే కాదు, దాంట్లో మీకు పోషకాహారాన్ని అందించి మీరు అందరూ ఆరోగ్యంగా ఉండేలాగా, ఎందుకంటే ఆరోగ్యవంతమైన శరీరం ఆరోగ్యవంతమైన ఆలోచనలకు దారితీస్తుంది, ఆరోగ్యవంతమైన ఆలోచనలు ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మిస్తాయి. కాబట్టి మీరందరూ ఆరోగ్యకరంగా ఉంటే చదువులో మంచి ప్రగతి చూపించగలరు, పరిణితి చూపించగలరు, తర్వాత మీ జీవితాన్ని మీరు మలుచుకోగలరు, మీ భవిష్యత్తును కూడా మీరు తీర్చిదిద్దుకోగలరు అనే ఉద్దేశంతో ఇవాళ మధ్యాహ్నం భోజన పథకాన్ని తీసుకొచ్చారు. గతంలో చేసిన నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోవాలి, కానీ గుడ్లు 5 రోజులు, 6 రోజులు కానీ 5 రోజులు గుడ్లు పెడుతున్నారు. నేను ఇవాళ 25% తగ్గింది గుడ్ల ఇది. నేను ఇవాళ చూస్తున్నా, ఇవాళ అడిగా మా ఇంట్లో ఒక గుడ్డు ఎంత ఉందని, 6.5 రూపాయని. 6.5 రూపాయలు 25% తగ్గించారంటే రూపాయి 62 పైసలు తగ్గింది. రూపాయి 62 పైసలు గతంలో ఎక్కడికి పోయేదో మరి నాకు తెలియదు. 34 లక్షల మంది విద్యార్థులు రూపాయల గురించి మాట్లాడు, కానీ మీకు అన్నీ తెలిసి ఉండాలి. ఇవాళ అట్లా అవినీతి లేకుండా, పైగా ఇవన్నీ కాకుండా ఆ గుడ్డు మీద పేరుతో మీకు తెలుసు కదా, స్టాంప్ వేసుకునేవాళ్ళు, స్టాంప్ వేసేవాళ్ళు, లేదా దీవెన అనేవాళ్ళు, లేదా కానుక అనేవాళ్ళు. దీవెనలు కానుకలు ఇవ్వడానికి మనం ఏమన్నా మన ఖజానాల నుంచి ఇస్తున్నాం కాదు, రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు కట్టిన ట్యాక్స్ నుంచి వస్తూ ప్రజల అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమ ఫలాల కోసం అందించిన వానికి సొంత. ఇవాళ ఈ పథకానికి ఎందుకు లోకేష్ అన్న మధ్యాహ్న పథకం అని పెట్టుకోలేదు? ఎందుకు చంద్రన్న మధ్యాహ్న పథకం అని పెట్టలేదు? ఒక మహానుభావురాలు పేరు ఎందుకు పెట్టారు? ఎందుకంటే బాధ్యత కలిగిన వాళ్ళు చేసే పని అది. గతంలో అటు కాదు, అన్నిటికీ పేర్లు పెట్టుకునేవాళ్ళు, దైవాంశ సంభూతులుగా భావించుకునే వాళ్ళు. మనము, మీరు చెప్పండి పిల్లలు, ఒక విషయం చెప్పండి, మనము దీవెనలను ఎవరిని అడుగుతాం? దేవుణ్ణి అడుగుతాం, లేదా మన తల్లిదండ్రులను అడుగుతాం, లేదా మన టీచర్ని అడుగుతాం. వీళ్ళ ముగ్గురినే మనం అడుగుతాం. వాళ్ళ ముగ్గురికే మనల్ని దీవించే అర్హత ఉంది. ఇంకెవ్వరు కూడా మనకి దీవించే అర్హత లేదు. ఎవరన్నా నేను దీవించగలను, నేను దైవాంశ సంభూతుని అని అనుకుంటుంటే వాళ్ళందరినీ దూరంగా పెట్టాల్సిన బాధ్యత మీద ఉంది. ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ని అగ్రభాగాన్ని నిలబెట్టే దాంట్లో భాగస్వామ్యం వహించేది మీరే కాబట్టి అటువంటి వ్యక్తులకి, శక్తులకి దూరంగా ఉండాల్సిన బాధ్యత ఉంది.
అది చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. మిత్రులారా, మీ ఆరోగ్య సంరక్షణ చేసే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఈ రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడే స్కిల్ సెన్సస్ చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు చెప్పారు 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామని. పదే పదే మీ మంత్రివర్గులు చేస్తున్న డైనమిక్ మినిస్టర్ ఉన్నారు మీకు, మీ గురించి ఆలోచిస్తూ, మీ మధ్యాహ్న భోజనం పథకం గురించి ఆలోచిస్తూ, మీకు మంచి పోషకాహారం అందించడం గురించి ఆలోచిస్తూ, మీకు ఆరోగ్యం గురించి పథకాలు తీసుకొస్తూ, అవన్నీ కాకుండా మీకు నైపుణ్య శిక్షణనిచ్చి రాబోయే రోజుల్లో మీ కాళ్ళ మీద మీరే నిలబడేలాగా అనేక ప్రభుత్వ పథకాలను తీసుకొస్తూ స్కిల్ సెన్సస్ చేసి మీలో ఏ నిగూఢమైన నైపుణ్య శక్తి దాగుందో దాన్ని వెలికి తీసి ఆ విధంగా ఆ దిశగా మిమ్మల్ని నడిపించి మీ భవిష్యత్తు నిర్మాణం చేసే దిశగా కూడా చర్యలు తీసుకుంటారు. ఇటువంటి డైనమిక్ మినిస్టర్ గారికి ఒకసారి మీరు అందరూ చప్పట్లు కొట్టాలా లేదా? మరి పేరు తీసుకున్నప్పుడు కొట్టట్లేదు. దీనికి తోడు ఇప్పుడు కొత్తగా వచ్చిన నూతన విద్యా విధానం కూడా మీకు మంచి భవిష్యత్తు నిర్మాణం చేస్తుంది. అనేక రకాలైన పథకాలు ఉన్నాయి. నూతన విద్యా విధానం రాబోయే రోజుల్లో మనం మన దేశంలో ఉన్న మేధో సంపత్తి ఎక్కడా లేదు, కానీ మనం అనేక 12వ శతాబ్దం నుంచి వలస పాలనలో ఉన్నాం కాబట్టి, మొఘళ్ళు వచ్చి బ్రిటిషర్లు వచ్చాం కాబట్టి మన వల్ల ఏమీ కాదు, మనమంతా చేతగాని వాళ్ళమనే ఒక భావన మనలో నెలకొని ఉండేది. ఆ భావాన్ని దూరం చేసే దిశగా ఈ నూతన విద్యా విధానం తీసుకెళ్తుంది. మనం ఇన్నాళ్ళు నాలెడ్జ్ ప్రాక్టీషనర్స్గా ఉన్నాం, నాలెడ్జ్ ప్రొడ్యూసర్స్ కాల. మీకు అనిపించవచ్చు నాలెడ్జ్ ప్రాక్టీషనర్ అంటారేంటి, మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీకి లేదా గూగుల్ లాంటి కంపెనీకి సత్యానాదల్లో సుందర్ పిచాయ్ ఇండియన్సే ఉన్నారు కదా, మరి నాలెడ్జ్ ప్రాక్టీషనర్ అంటే, నాలెడ్జ్ ప్రాక్టీషనర్ నేను ఎందుకు అంటున్నానంటే ఆ ప్లాట్ఫామ్ ఆల్రెడీ ఎవరో క్రియేట్ చేసి పెట్టారు. బిల్ గేట్స్ క్రియేట్ చేసి పెడితే ఆ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళి మనం CEO అయ్యాం, నాలెడ్జ్ ప్రాక్టీషనర్గా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఈ నూతన విద్యా విధానం నాలెడ్జ్ ప్రొడ్యూసర్స్ని తయారు చేసే దిశగా మిమ్మల్ని అందరినీ తీసుకెళ్తుంది. ఆ గూగుల్ని, ఆ మైక్రోసాఫ్ట్ని భారతదేశంలో మనమే ఇన్వెంట్ చేసే రోజులు కూడా వస్తాయి. ఇవాళ అనేక పథకాల కారణంగా ఇవాళ స్టార్టప్ మనకు స్టార్టప్ హబ్ అయిపోయాం. ఇవాళ 1,20,000 స్టార్టప్స్ ఇండియాలో ఉన్నాయి. 100కు పైగా 125 పైగా యూనికార్న్స్ ఉన్నాయి. యూనికార్న్ అంటే తెలుసా? యూనికార్న్ అంటే జంతు కాదు, స్టార్టప్స్లో యూకాన్. ఒకటి ఉమాగారు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి కొత్త సినిమా వస్తుంది, ఏంటది? ఇది రామ్ చరణ్ గారి కొత్త సినిమా వస్తుంది, అది చూసారా? ఇవన్నీ బాగా తెలుసు, ఇవన్నీ బాగా తెలుసు. కానీ యూనికార్న్ స్టార్టప్ ఏంటి, మన భవిష్యత్తుని తీర్చిదిద్దే కార్యక్రమాలు మనం ఏ రకంగా వాడుకోవచ్చు, ఏ రకంగా ఉపయోగించుకోవచ్చు, ఏ రకంగా మన రాష్ట్రానికి పేరు తీసుకురావచ్చు, ఏ రకంగా ఇంకో 100 మందికి మనం ఉద్యోగాలు ఇవ్వవచ్చు, ఏ రకంగా ఈ సంపద సృష్టిలో మనం కూడా భాగస్వాములు కావచ్చు అనే ఆలోచన కూడా చేయాలి. వినోదం అవసరం, ఎంటర్టైన్మెంట్ లైఫ్కి చాలా అవసరం, ఎంటర్టైన్మెంట్ చేయండి, కానీ దుర్వ్యసనాలకు దూరంగా ఉండండి. అదే సమయంలో మనకేది ఉపయోగపడుతుంది, ఈ రాష్ట్రానికి ఏమి ఉపయోగపడుతుంది, ఏ రకంగా మన కుటుంబానికి మనం ఉపయోగపడగలం అనే విషయాల మీద కూడా మీరు ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సి ఉంది. ఎందుకంటే మీ చేతిలో ఫోన్లు ఉన్నాయి, మీకు ఇవాళ మీరు ఏది అడిగితే అది ఇవ్వడానికి ప్రభుత్వం ఉంది. కాబట్టి ఇవన్నీ దీన్ని ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. అందరూ మరి ఉపయోగించుకుంటారా? బాగా చదువుకుంటారా? బాగా చదువుకొని మంచి భవిష్యత్తును మీరే తీర్చిదిద్దుకుంటారా? మీ ఇంట్లో పెద్దవాళ్ళకి పేరు తెస్తారా? మీ ఊరికి మంచి పేరు తెస్తారా? మన ముఖ్యమంత్రి గారు కలగంటున్న స్వర్ణ ఆంధ్రప్రదేశ్లో మీరు కూడా భాగస్వాములు అవుతారా? ఒక హెల్దీ వెల్దీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ నిర్మాణంలో కూడా భాగస్వాములు అవుతారా? ధన్యవాదాలు. భారత్ మాతాకి.